మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గురుకులాల్లో పరిస్థితులు రోజురోజుకు దిగజారుతున్నాయి. ఓ పక్క కలుషిత ఆహారం, మరోపక్క విషజ్వరాలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో Nalgonda జిల్లా దేవరకొండలోని బీసీ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులను ఎలుకలు కరిచిన ఘటన కలకలం రేపింది. ఎలుకల దాడిలో సుమారు 13 మంది విద్యార్థులు గాయపడ్డారు. అయితే అప్రమత్తమైన ఉపాధ్యాయులు వారికి చికిత్స చేయించారు. అయితే ఈ ఘటన జరిగి 2-3 రోజులు గడుస్తున్నా పాఠశాల యాజమాన్యం గోప్యంగా ఉంచడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక విద్యార్థులను ఎలుకలు కరిచిన ఘటనపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీసీ గురుకుల పాఠశాలలు అపరిశుభ్రంగా ఉండడంతోనే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయని, ఎలుకల కోసం పాములు కూడా వచ్చే అవకాశం ఉంటుందని, చదువు కోసం తమ పిల్లలను పంపిస్తే ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై తెలుసుకునేందుకు పాఠశాల ప్రిన్సిపల్కు పలుమార్లు ఫోన్ చేసినా స్పందించలేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా గురుకులంలో ఏం జరిగిందో విచారణ జరిపి పాఠశాలల్లో అన్ని రకాల వసతులు సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, ఈ పరిస్థితికి కారణమైన పాఠశాల ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏదైతే ఈ నియోజకవర్గానికి పేద విద్యార్థులు చదువుకోవడానికి ఒక గొప్ప అవకాశం కల్పించే ఒక గురుకుల పాఠశాలను ఏర్పాటు చేశారో, ఆ గురుకుల పాఠశాలలో గత 3 రోజుల క్రితం 7th class చదువుకునే పిల్లలు ఉదయం పూట పాఠశాల క్లాసులు అయిపోయిన తర్వాత వారి యొక్క డార్మెటరీలో నిద్రిస్తూ ఉన్న సందర్భంలో దాదాపుగా 13 మంది విద్యార్థులకు ఎలుకలు కరిచి అనారోగ్యానికి గురి కావడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పాఠశాల అంతా కూడా తిరిగి చూసిన తర్వాత ఇక్కడ మాకు అవపడ్డది ఏంటంటే, పాఠశాల భవన మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో చాలా దారుణంగా ఉన్నది. చిన్న చిన్న పిల్లలు మరి ఎవరైతే చదువుతారో ఆ పిల్లలకు సంబంధించి ఆయా డార్మేటరీలలో చూస్తే కనీసం ఫ్యాన్లు లేవు. ఆ మూత్రశాలలు చూస్తుంటే బయట నుంచి వెళ్తూనే కంపు వాసన కొడుతూ ఉన్నది. రన్నింగ్ వాటర్ లేదు, సరైన లైట్లు లేవు. అదేవిధంగా పేద విద్యార్థులు, అభం శుభం తెలియని విద్యార్థులు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో చదువుకోవడానికి మా పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని తల్లిదండ్రులు ఎంతో ఆశతో పాఠశాలకు పంపిస్తే ఇక్కడ ఏం గరుస్తుందో, ఎవరు ఏమవుతారో ఏం తెలియని పరిస్థితి ఏర్పడ్డది.